హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇది ఏంటంటే విజయనగరంలో బారసాల, మా మూడో ఆడపడుచు మనవడికి బారసాల జరిగిందన్నమాట. వాడే వీడు, వాడికి బారసాల జరిగినప్పుడు మేము అందరం కలిసాము, మళ్ళీ సందడి చేసాం.
ఏం మాయ?
లలిత కష్టపడుతుంది, తీయాలి వీడియో.
అక్క వదిన, ఇది మాత్రం కరెక్ట్. మా వాళ్ళందరూ చాలా సరదా పడతారు.
ఆయన రాలేదు, ఆయన రాకుండా అక్కడ వేస్తాడు.
నిజమే.
ఆయన తాళం వేసి వెళ్ళిపోండి, మీరు మేము పడుకుంటున్నాం, తాళం వేసి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అన్నారు ఇందాక.
మా అక్క నిన్న మొన్న అంది వాళ్ళ ఇంటికి వెళ్తే ఇంటికి వచ్చాక పని చేయిస్తున్నాను దాని చేత మీ శ్రీ
అందుకని మేము తాళం వేసి వచ్చాం. ఉమ్. ఆయన రాలేదు, ఆయన అక్కడే లోపల పడుకున్నారు, రానన్నారు.
వంగదు. మంచినీళ్ళు పట్టుకెళ్ళారా? మా బాబు కిందకి ఇలా వంగితే వంగ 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 అంటాడు.
అందరూ కలిసి ఆడుతూ పాడుతూ పనిచేస్తుంటే అలుపు సొలుపు ఏమున్నది అన్నాడు ఒక మహాకవి. అలా ఉంటుందన్నమాట అందరం కలిస్తే.
వాళ్ళు ఎవరు రమ్మనమ్మా అందరినీ.
అన్నీ వచ్చాయా?
చూసుకోండి మీరు.
అన్న ఒకటే.
ఇంకా నీకు అన్నం.
మేమందరం ఒక రోజు ముందే వెళ్ళిపోయామన్నమాట. ఒక రోజు ముందే వెళ్ళిపోయి ఆ రోజు కూడా క్యాటరింగ్ ఇచ్చేసిందాను, అందరం కలిసి ఎంజాయ్ చేసాం అనమాట. వాడికి పేరు పెట్టడం అది కదా అంత. ఫస్ట్ రోజు ఇంట్లో ఉన్నాము, తర్వాత రోజు హాల్ హాల్ బుక్ చేసాము, అక్కడికి వెళ్ళిపోయాం అనమాట. ఆ ముందు రోజు హడావిడి అనమాట, ఇదంతా సందడి. క్యాటరింగ్ ఇచ్చేస్తే అంతా ఖాళీయే కదా, మిగతాదంతా సందడిగా అలా కబుర్లు చెప్పుకుంటూ అలా మాట్లాడుకుంటూ అందరం అలా గడిపేసాం అన్నమాట. ఇక్కడ మోగతన్ని ఒక్కపడి తెమ్మంది అనమాట మా ఆడపడుచు. తెమ్మంటే అతనేమో కైని తెస్తాడేమో అని మా వారు అతనికి మోగ సైకిల్ చేసి చెప్తున్నారన్నమాట. అతను డఫ్ అండ్ డమ్ అనమాట, తెలీదు కానీ అతను బాగానే చెప్పాడు. పెళ్ళయిందా నీకు, ఎంతమంది పిల్లలు అని అడుగుతున్నారు. మీ ఆవిడ గయ్యాలదా కాదా అని అడుగుతుంటే అతను చెప్తున్నాడు అనమాట. మా వారేమో మా ఆవిడ గయ్యాలది అని చెప్తున్నారు. అదే ఇక్కడ అనమాట. అతను చాలా తెలివిగా తెలివైన వాడండి, చాలా తెలివిగా ఇచ్చేస్తాడు. మాకు నీళ్ళు విజయనగరంలో నీళ్ళు ఇబ్బంది వచ్చినప్పుడు అప్పుడైతే మేడ మీదకైనా నీళ్ళు మోసేస్తారనమాట. వాళ్ళ ఫ్యామిలీలో చాలామంది మూగవాళ్ళు అనమాట, డఫ్ అండ్ డమ్. అదంతా చెప్తున్నారనమాట. నాకు నేను అడిగాను ఇది, అతను ఇలా సమాధానం చెప్పాడు అని చెప్పి చెప్తున్నారు. కానీ నాకు అర్థమైంది. మా ఆవిడ చూపిస్తున్నారు నన్ను, నన్ను ఇలా కొడుతూ ఉంటుంది అస్తమానం అంటే అతను నా కేసు చూసి నవ్వుతూ చూడండి అమ్మగారు ఎలా చెప్తున్నారో చూడండి అని చెప్తున్నాడు అనమాట. సారీ అమ్మగారు అని కాదు, అదే చెప్తున్నాడు అతను. అలా అంటున్నారు, చా కాదు కాదు చాలా మంచి వాళ్ళ అమ్మగారు అని చూపిస్తున్నాడు నన్ను.
అదంతా అలా కాసేపు మాట్లాడేసి మా వాళ్ళందరూ వెళ్ళి పడుకున్నారు. మేము కూడా చిన్న పని ఉంటే అది కూడా చూసుకున్నాం అన్నమాట. ఆ పని ఏంటంటే గోరింటాకు పెట్టుకోవడం, ఈ శారీ డ్రేపింగ్ అనమాట. ఈ అమ్మాయి చాలా బాగా చేసింది వర్క్. ఎంతసేపు అంటే గోరింటాకులు మాకు అందరికీ పెట్టింది. వద్దమ్మా నడుం పడిపోతుందంటే పర్వాలేదని చాలా యాక్టివ్గా చాలా ఇదిగా చేసింది. ఈ అమ్మాయి ఏంటంటే పాపం రాత్రి ఈ ఇస్త్రీ చేయలేదండి, అలా మడత పెట్టేసి పిన్నులు పెట్టేసి అలా ఫోల్డ్ చేసి పెట్టేసింది. మరుసటి రోజు పొద్దున్నే కట్టేసింది అనమాట ఆ చీరను తనకి, బారసాల పెళ్లి కూతురికి అనమాట కట్టేసింది. అలా కూర్చున్నాను అనమాట. ఇదంతా నేను వీడియో తీసాను అనమాట. అమ్మాయి కుచ్చుళ్ళు పెట్టడం అదంతా చూసి చూపించి ముచ్చటేసింది నాకు తను చూసి, అందుకని ఈ వీడియో చిన్నది క్లిప్పింగ్ తీసాను అనమాట. అమ్మాయి చూడండి, దానికి కొంచెం కట్టి చూసి కుచ్చుళ్ళు పెట్టేసి మడత పెట్టేసి చక్కగా పెట్టేసింది అక్కడ. మరుసటి రోజు పొద్దున్నే అవన్నీ పెట్టేసి కట్టేసింది. టపటప ఐదు నిమిషాల్లో కట్టేసింది అనమాట, రెడీ చేసింది దాన్ని. చాలా పని మంత్రాలండి ఈ అమ్మాయి, చూస్తే చాలా ముచ్చటేస్తుంది. అమ్మాయి అంత పని ఓపికగా టక్క టక్క అన్ని పనులు చేసుకుంటూ వచ్చేస్తుంది. నేను చెయ్యను అన్నట్టు ఉండదు, అన్ని పనులు చేసేస్తుంది, చక్కబెడుతుంది అనమాట. అంత పని మంత్రాలు ఈ అమ్మాయి. చాలా నచ్చింది నాకు ఈ అమ్మాయి.
ఇంకా కొంచెం.
మా ఆడపడుచు కూతురు రోజాకి చెల్లెలు వరుస అవుతుందన్నమాట.
అంటున్నాడు, మమ్మీ నువ్వు లేవు కదా అందుకే మిస్ అయ్యాను, అందుకే వదిలేసాను.
ఇంకా చూసారా, అంతా కుర్చీలు కూడా పెట్టేసి రెడీ పెట్టేస్తుంది. చాలా చాలా మా చాలా ఇదిగా మడత పెట్టేసింది. ఇస్త్రీ అస్సలు చేయలేదండి. యూట్యూబ్లో అందరూ ఇస్త్రీలు అవి చేసి చూపిస్తున్నారు, కానీ ఈ అమ్మాయి చక్కగా మడతలు పెట్టేసి కుచ్చులు పెట్టేసి పిన్నులు పెట్టి చక్కగా అలా పెట్టేసి మడత పెట్టేసి దాచేసింది అంతే. అంత శ్రమ లేకుండా, ఇస్త్రీ లేకుండా, ఇది లేకుండా చాలా ఇదిగా పెట్టేసింది. మీరు కూడా చూసి ఇలా చేస్తారని నేను చిన్న ఈ వీడియో పెడుతున్నాను అనమాట దీంట్లో, ఈ బ్లాగ్లో. సరేనా? మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎంతమందికి గోరింటాకు కూడా చాలా బాగా పెట్టింది మా అందరికీ. ఈ ఈ చీరలు పని, పిల్లల్ని ఎత్తుకోవడం అన్నీ చేసింది. రాత్రి పడుకున్నామండి. పొద్దున్నే రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి వచ్చాము అనమాట. ఎనిమిది చిల్లరకి ఎంతకో పేరు పెట్టాడు అనమాట. శ్రీరామ్ మనోహర్ అబ్బాయి పేరు పెట్టాము. ఆ బాబుకి పేరు పెట్టారు వాళ్ళు. ఆ పేరు అక్కడే జరుగుతుంది. దాంతో ఆ పేరు పెట్టడం అన్నీ అయిపోయిన తర్వాత సత్యనారాయణ కూడా చేసుకున్నారు. అదంతా అయిపోయిన తర్వాత సాయంత్రం ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. మేము మాత్రం ఆ రోజు ఉండి మరుసటి రోజు వచ్చామన్నమాట. అదంతా కూడా ఉంది చూద్దరు కానీ. ఇది పేరు పెట్టేసి అన్నీ సరదాగా అలా కూర్చుని మేమందరం మళ్ళీ పిచ్చ పాట కబుర్లు గ్రూపులు గ్రూపులు అలా కాసేపు కాసేపు అలా అందరూ కబుర్లు చెప్పుకుని అందరూ వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళందరితో కబుర్లు చెప్పుకుంటూ కాసేపు అలా గడిపేసాం అన్నమాట. ఏదైనా ఫంక్షన్ అయితే మాత్రం అందరినీ కలిసి ఎక్కడెక్కడ వాళ్ళనో కలుస్తాం కదండి, అవన్నీ ముచ్చట్లు ఉంటాయి కదా, బోల్డన్ని ముచ్చట్లు, ఆ ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ హ్యాపీగా జరిగిపోతూ ఉంటుందన్నమాట. మీరు అంతేనా? ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఎవరైనా అంతేలేండి, ఎవరైనా అంతే. ఫంక్షన్లకు వెళ్ళి హాయిగా హ్యాపీగా అన్నీ చూసేసుకుని చేసేసుకుని ముచ్చట్లు చెప్పేసుకుని అన్ అది ఇవి ఇవి గాసిప్స్ చెప్పేసుకుని అన్నీ చూసేసుకుని వచ్చేస్తాం అనమాట. కాసేపు డెకరేషన్ అదంతా డెకరేషన్ చుట్టుపక్కల అంతా చూసి ఆ డెకరేషన్ ఇగో మా మామయ్య గారు వాళ్ళందరూ కూర్చున్నారు అక్కడ, అవి చూసేసి అలా వీడియో తీసి కాసేపు మా ఆడపడుచులు మా మామయ్య గారు అందరూ కూర్చున్నారు. టిఫిన్లు తినేవాళ్ళు టిఫిన్లు తినేస్తున్నారు, ఒక పక్కన టిఫిన్లు పెడుతున్నారు అనమాట. టిఫిన్లు తినేవాళ్ళు టిఫిన్లు తినేసాం కూర్చుని అక్కడే టిఫిన్లు అగో పక్కన కనబడుతున్నాయి చూడండి, అక్కడ టిఫిన్లు పెట్టారు. టిఫిన్లు తినేసి కాఫీలు తాగేసి అలా కూర్చుని సత్యనారాయణ జరుగుతుంది చూస్తున్నాం అనమాట. ఎవరి సందట్లో వాళ్ళు ఉన్నారండి, ఎవరి పని వాళ్ళది. ఒకళ్ళు టిఫిన్లు, ఒకళ్ళు పేపర్లు చదవడం, ఒకళ్ళేమో ఫోటోలు తీయడం, ఒకళ్ళేమో పూజ చూడడం, ఒకళ్ళు పిల్లాడిని చూడడాలు, ఇలా రకరకాలు పనులు అనమాట. వీళ్ళు చూడండి పిల్లలిద్దరూ అలా కాముగా కూర్చుని ఉన్నారు. నేను వాళ్ళని ఏదో అన్నాను అనమాట. చూస్తున్నారు, ఫోటోషూట్లు జరుగుతున్నాయి మళ్ళీ ఇక్కడ. అలాగా ఫోటోషూట్ మా పిల్లలు వచ్చారు, వాళ్ళకి ఫోటోషూట్లు, ఇగో పిల్లాడిని ఎత్తుకోవడాలు ఇవన్నీ అనమాట. ఇంకా ఎవరు ఎవరి గోల వారిదే అంటారు చూడండి, అలాగే ఎవరి గోల వారిది అనమాట. అలా జరుగుతూ హాయిగా ఫంక్షన్ ఎంజాయ్ చేసి మేము కూడా మీకు కూడా చూపించాను. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, ఇంకా మేమే మిగిలాం. మా పెద్ద ఆడపడుచు, మా మూడో ఆడపడుచు, మేము అనమాట. మా తెలుసున్న అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి మా మా మూడో ఆడపడుచుకి ఆ అబ్బాయితో కాసేపు అలా పిచ్చాపాటి మాట్లాడుతున్నాం. ఆ రోజు రాత్రి హోటల్కి వెళ్ళిపోయి తినేసి టిఫిన్లు అక్కడి నుంచి మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.